దసరా నవరాత్రులు వస్తున్నాయి. అందరూ ఇంటిని శుభ్రం చేసుకుంటారు. అయితే మరి శరీరాన్ని, మనస్సును, ఆలోచనను సిద్ధం చేసుకోవాలి కదా. ఓం శ్రీమాత్రే నమః. మనందరం అత్యంత ఇష్టంగా చేసుకునే పండుగలలో ఒకటి దసరా నవరాత్రులు. ఎందుకు నవరాత్రులు 9 రోజులు మాత్రమే జరుపుకుంటాము? అసలు నవదుర్గలు ఎవరు? ఈ 9 రోజులు దుర్గాదేవి 9 శక్తులు మన జీవితానికి ఏ అర్థం చెబుతున్నాయి అనేది అమ్మ ఇచ్చిన శక్తితోనే తెలుసుకుందాము. వాస్తవానికి ఈ 9 రోజులు చాలు మన జీవితంలో అద్భుతం జరగటానికి. ముందుగా మనలో చాలామందికి తెలిసిన విషయమే దసరా పండుగ ఎందుకు చేసుకుంటాము అని. అమ్మవారు మహిషాసురుని వధించిన రోజు లేదా శ్రీరాముడు రావణునిపై విజయాన్ని సాధించిన రోజు. అయితే ఈ మహిషాసురుడు అనే రాక్షసుడు ఎవరు అంటే మహిష రాక్షస రూపాల కలయికతో ఉన్నవాడు. ఈ మహిషాసురునికి పురుషుడు చేతిలో మరణం లేకుండా వరాన్ని ఇచ్చాడు బ్రహ్మదేవుడు. అతనికి గర్వం పెరిగిపోయింది. ఒక అబల నన్నేమి చేయలేదు అని విర్రవీగాడు. దేవతలని జయించి స్వర్గాన్ని ఆక్రమించాడు. దేవతలందరూ జగన్మాత దగ్గరకు వెళ్ళారు. జగన్మాత నిత్యస్వరూపిణి కదా. ఆ క్షణం దేవకార్య సిద్ధి కోసం ఏకరూపత్వాన్ని పొందింది. ఎలా అంటే సకల దేవతా తేజస్వరూపిణిగా ఆవిర్భవించింది. అంటే అందరి దేవతల నుండి వచ్చిన తేజస్సుతో ఆవిర్భవించిన మహా తేజస్సు. అంటే శంకరుని తేజస్సు ముఖపద్మం, అది శ్వేతవర్ణం, శుభకరం. యముడి తేజస్సు ఆ దేవికి నల్లని పొడవైన కురులు అయ్యాయి. మేఘవర్ణంలో మనోహరమైన వంకీల జుట్టు. అగ్నిదేవుడి తేజస్సు కృష్ణ శ్వేత రక్తవర్ణాలతో 3 కన్నులు అయ్యాయి. విష్ణుమూర్తి నుంచి నీలం రంగులో మూర్తీభవించిన సత్వగుణంలా చల్లని తేజస్సు వెలువడింది. ఆ తేజస్సుతో అష్టాదశ అంటే 18 భుజాలు ఏర్పడ్డాయి. ఇలానే ఇతర దేవతల శరీరాల నుంచి తేజస్సులు వెలువడ్డాయి. సకల దేవతల తేజస్సులు విలీనమై ఒక మహా తేజోరాశి, ఒక హిమాలయంలా దర్శనమిచ్చింది. దేవతలు చూస్తుండగా ఆవిడ ఒక స్త్రీమూర్తిగా పరిణమించింది. సౌందర్యరాశి, త్రిగుణాత్మిక, శరీరమంతటా దివ్య ఆభరణాలు, 18 బాహువులు, క్షణంలో 1000 బాహువులు అయ్యాయి. ఇప్పుడు సహస్రభుజ దేవతలందరూ వారి వారి ఆయుధాలను అన్నింటినీ అందించారు. మహిషాసుర సంహారానికి ఆవిర్భవించినది జగన్మాత.
ఆ రూపమే మహాలక్ష్మీ రూపము.
ఆ జగన్మాతను చూసిన ఆ క్షణంలోనే దేవతలందరూ సంబరపడ్డారు. ఆ మహిషాసురుని పీడ వదిలిపోయినంతగా సంతోషించారు. ఆ యుద్ధ పరాక్రమాలు ఎంత చెప్పినా చెబుతూనే ఉండాలి. వాటిని కుదించి చెబుతున్నాను. అలా మహిషాసురుని మీద యుద్ధము, తరువాత శుంభ నిశుంభ, అలానే రక్తబీజుల మీద యుద్ధం జరిగింది. వాళ్ళ వాళ్ళ సైన్యాన్ని సంహరించటానికి అమ్మవారు తన రూపాలలో మహాలక్ష్మిగా, మహాసరస్వతిగా, మహాకాళిగా ఆవిర్భవించింది. వారిని సంహరించింది. ఎలా అయితే ఒక నటుడు జనాన్ని మెప్పించటం కోసం అతను ఒక్కడే అయినా సినిమాలలో
విభిన్న పాత్రలు,
రూపాలు ధరిస్తాడు. అదేవిధంగా ఆ తల్లి అవసరాన్ని బట్టి విభిన్న రూపాలలో కనిపిస్తుంది. వాస్తవంగా ఆమెకు ఒక రూపమంటూ లేదు. సకల రూపాలలోనూ తానే ఉంటుంది.
దుర్గామాత యొక్క
శక్తి స్వరూపాలు 9గా ఆ 9 రోజులలో రోజుకి ఒక ప్రత్యేకమైన రూపంలో అమ్మవారిని పూజిస్తాము.
ఆ 9 నవదుర్గలు
శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయిని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి.
వీరే నవదుర్గా రూపాలు.
అయితే ఒక్కొక్క స్వరూపంలో ఉన్న ఆ అమ్మ గురించి ఈ 9 నవరాత్రులలో తెలుసుకుందాము. ముందు రోజు పెడతాను అమ్మ గురించి తెలుసుకుని ఆ రోజంతా అమ్మ ధ్యాసలోనే ఉండొచ్చు. అయితే దుర్గా అంటేనే చెడు స్వభావమును తొలగించి రక్షించునది అని. అలా ఈ 9 రోజులు ఈ 9 రూపాలు మనలోని చెడు స్వభావము అంటే మనం లలితా సహస్రనామాలలో ఇంతకు ముందే తెలుసుకున్నాము కదా. మనిషికి ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అంటే కోరికలు, కోపము, అసూయ, అహంకారము, అజ్ఞానము.
ఇవి మన హృదయంలో అసురుల వంటివి. ఒకటి తొలగించినా మరొకటి పెరిగే ప్రమాదం ఉంటుంది. వీటిని పూర్తిగా జయించగలిగేది జ్ఞానం మాత్రమే. ఆ జ్ఞానము అనేది భక్తి, శ్రద్ధ మరియు ఆ దేవీ కృపతోనే జరుగుతుంది. ఈ నవరాత్రులలో ఆ అమ్మను పూజించటం ద్వారా
అవన్నీ తొలగి జ్ఞానము మరియు శక్తి పెరుగుతాయి. ప్రతిరోజుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. శైలపుత్రి నుండి సిద్ధిదాత్రి వరకు, లేదా బాలా త్రిపుర సుందరి నుండి రాజరాజేశ్వరి వరకు రోజుకొక శక్తి గురించి 9 రోజులు మనం ప్రతిరోజు తెలుసుకుందాము. మరొక్క అడుగు వేసి అమ్మ కరుణను పొందుదామా?
ఆ 9 రోజులు పూర్తి అయ్యి విజయదశమి రోజున మనలో కొంచెమైనా మార్పు వస్తే ముందుగా ఆ తల్లి ఎంతో సంతోషిస్తుంది. అయితే రేపటి వీడియోలో మొదటి రోజు అమ్మ ఏ అవతారంలో ఉంటుంది తెలుసుకుందాము. దానికోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.